నమః ఓం హృషీకేశాయ నమః ఓం పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః. ఉపచార పూజాం సమర్పయామి. దేవానాం
సింహగిరి క్షేత్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్న ఆంజనేయ గరుత్మంత విగ్రహ ప్రతిష్టాపన ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. 36 అడుగుల విగ్రహాలను, సుధామూర్తులను ఇక్కడ ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. రాబోయే 3-4 నెలల కాలంలో ఆ విగ్రహ ప్రతిష్టాపన పూర్తి చేసుకుంటాం. ఈ సింహగిరి క్షేత్రంలోని లక్ష్మీనరసింహస్వామి మహబూబ్నగర్ పట్టణాన్ని సురక్షితంగా ఎత్తులో నుంచి చూస్తూ కాపాడుతూ ఉన్నాడు. ఎన్ని దుష్టశక్తులు వచ్చి మహబూబ్నగర్ పట్టణాన్ని అల్లకల్లోలం చేద్దామని ప్రయత్నించినా ఈ స్వామివారి కృప వల్ల ఈ పట్టణం అన్ని వర్గాల ప్రజలు, కులాల ప్రజలు శాంతి సౌఖ్యంతో సహజీవనం చేస్తూ ఉన్నారు. ఇటువంటి ప్రశాంతమైన వాతావరణం మున్ముందు కూడా కొనసాగాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి వారిని వేడుకుంటూ, వారు చల్లని చూపు మా మహబూబ్నగర్ పట్టణం మీద సదా ఉంటుందని చెప్పి, దుష్టశక్తుల చూపుల నుంచి, వాళ్ళ కార్యక్రమాల నుంచి ఈ పట్టణాన్ని స్వామివారు కాపాడతారని చెప్పి పూర్తి నమ్మకంతో ఉన్నాను.